హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ munagakufry. చాలా బాగుంటుందండి. ఎటువంటి వెల్లుల్లి లేకుండా, మసాలా లేకుండా మునగాకైతే ఫ్రై చేశాను. అందరూ ఈజీగా చేసుకోవచ్చు. నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. వేడివేడి అన్నంలో ఈ munagakufry చేసుకొని తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలండి, ప్రతి ఒక్కరికి తెలుసు. మునగాకైతే తెచ్చానండి. తెచ్చి దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అవన్నీ ఆకులు అన్నీ విడదీసి బాగా కడుక్కోవాలి. ఎందుకంటే దుమ్ము, ధూళి, మట్టి లేకుండా శుభ్రంగా కడుక్కున్న ఈ మునగాకుని పక్కన పెట్టుకొని దీని కూరకి నేను ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, అల్లం, ఇంకేం వేసుకోలేదండి. చాలా బాగుంది వేడి వేడి అన్నంలో. అయితే ఆకుకూరలు చేసుకునేటప్పుడు సాధారణంగా మూత పెట్టకుండా ఉడికించడం చాలా మంచిది. మూత పెట్టి ఉడికించామనుకోండి, ఆకుకూరల్లోని సహజ ఆమ్లాలు బయటకు వచ్చి కూర రంగు ఆకుపచ్చగా మారిపోతుంది. అంటే విటమిన్ సి మరియు పొలైట్ వంటి పోషకాలు కూడా తగ్గే అవకాశం ఉంది. కొన్ని ప్రత్యేకమైన వంటకాల తయారీలో, అంటే పప్పులో వేసినప్పుడు లేదా కొన్ని రకాల పచ్చళ్ళు తయారీ, అలాంటప్పుడు ఆకుకూరలు మెత్తగా ఉడికించడానికి కొద్దిగా నీళ్లు చల్లి తక్కువ సమయం పాటు మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఆకుపచ్చ రంగు మారకుండా ఉండాలంటే ఆకుకూరలను తక్కువ నీటితో మూత లేకుండా త్వరగా ఉడికించుకోవాలి. పోషకాలు ఆకుకూరలో కాపాడుకోవాలంటే తక్కువ నీరు, తక్కువ వంట సమయం పాటించాలి. ఆవిరి పద్ధతి లేదా త్వరగా వేయించడం చాలా మటుకు ఉత్తమం. ఇంకొకటి ఏంటంటే వంట పూర్తయిన తర్వాత ఉప్పు వేయటం వల్ల ఆకుకూరలు త్వరగా నీరు వదలకుండా ఉంటుంది. అలాగా 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరగేయమండి చక్కగా. అయితే ఇప్పుడు ఆకుకూర శుభ్రంగా కడుక్కోవాలి. మునగాకు కొత్త ప్రయోజనాల్లో ముఖ్యంగా డయాబెటిక్ నియంత్రణ, రోగనిరోధక శక్తి పెంపు, గాయాలు త్వరగా మానడం, రక్తహీనత నివారణ, గుండె ఆరోగ్యము, చర్మ సౌందర్యము మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు. మునగాకు పొడి పోషక సప్లిమెంట్గా, క్యాప్సిల్స్గా వాడుతున్నారు. దీనిలో విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్లు అధికంగా ఉండి జీరో గ్లైసెమిక్ ఇండెక్స్ ఆహారంగా మధుమేహానికి చాలా మంచిది. నేను చాలాసేపు అయితే కడిగానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత అవి చక్కగా చిటపటలాడతాయి. చిటపటలాడినప్పుడు మనం కొంచెం ఇంగు వేసుకోవాలి. ప్రతి వంటలో నేను ఇంగువ లేకుండా అసలు కూరే చేయనండి. ఇంగువ యొక్క ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా, అల్లం వేసుకున్నాం. వేసుకొని ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ఈ పోపు వేగిన తర్వాత చక్కగా అందులో వేసుకొని ఉల్లిపాయ వేగిందాక ఒక్క పిసరు వేగాలి. ఉల్లిపాయ కచ్చా పచ్చా కాకుండా చక్కగా మంచి సువాసనతో వేగాలి. అలా వేగినప్పుడు మనం తర్వాత ఈ కడిగి పెట్టుకున్న ఈ మునగాకునైతే వేసుకోవాలి. ఇవి రెండు కూడా మూత పెట్టకుండా చక్కగా మగ్గించుకోండి. ఈ మునగాకు ఇన్సులిన్ లాంటి ప్రోటీన్లను కలిగి ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను చక్కగా తగ్గిస్తుందండి. అలాగే రోగనిరోధక శక్తి ఈ విటమిన్ సి ఉండటం వల్ల పెంచుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా కలిగి ఉంటుంది. Vitamin A, vitamin C, vitamin E, calcium, potassium, protein వంటి పోషకాలకి ఇది గొప్ప మూలము. ఇది మునగాకు తినడం వల్ల గాయాలు తొందరగా మాంతాయండి. చర్మ సమస్యలు ఏమీ లేకుండా చర్మము ఆరోగ్యంగా ఉంటుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత తగినంత పసుపు, ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఆకుకూర కదండి, తక్కువ ఉప్పే పడుతుంది దానికి. చక్కగా ఇవన్నీ ఉల్లిపాయ, పసుపు, ఉప్పుతో వేగిన తర్వాత మనం ఆకు అయితే వేసుకోవాలి. వేసవికాలంలో ఈ మునగాకు ఏంటంటే మన శరీరాన్ని చల్లబరచడానికి ఉపయోగపడుతుంది. అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎవరైతే తినకూడదు అన్నది అంటే ఏంటంటే కణితి అంటే ట్యూమర్ ఉన్నవాళ్ళు, తక్కువ కాల్షియం ఉన్నవారు ఈ మునగాకును కానీ మునగ పొడిని కానీ మనం తీసుకోకుండా ఉండటమే మంచిది. ఈ మునగాకును పచ్చడి, కూరల్లోనే కాదండి, పొడి రూపంలో పాలు, నీటిలో కలుపుకొని క్యాప్సిల్స్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక సహజ సూపర్ ఫుడ్గా కూడా చెప్తారు ఈ మునగాకుని. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని చక్కగా దాంట్లో ఉల్లిపాయ అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ఆకునైతే వేసుకోండి. వేసుకొని మూత పెట్టకుండా చక్కగా ఉడికించుకోండి. ఇప్పుడు ఆకుకూర యొక్క రంగు మారదు. అలాగే మూత లేకుండా చక్కగా ఉడికించుకోవడం వల్ల మనకి పోషకాలన్నీ చక్కగా దొరుకుతాయి. ఈ మునగాకు తీసుకోవడం వల్ల ఏంటంటే మెదడులో ఒత్తిడిని, మంటను కూడా నయం చేస్తాయని చెప్తారు. ఈ మునగాకు వేడి నీళ్ళలో చక్కగా అంటే నీళ్ళలో వేడి చేసుకొని తాగామనుకోండి టీ రూపంలో వాపు, ఎరుపు, నొప్పిని కూడా తగ్గిస్తుంది. రక్తహీనతతో బాధపడేవారు, జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఈ ఆకుని పొడి రూపంలో కానీ కూర రూపంలో కానీ జ్యూస్లో అంటే టీల్లో కానీ వేసుకొని తాగితే మంచి ప్రయోజనం అయితే కలుగుతుంది. ఇదండి ఈరోజు శ్రీనివాసం నుంచి నేను మునగాకుతో ఒక్క ఉల్లిపాయ చేర్చి చక్కగా రుచికరంగా కూర అయితే చేసుకున్నాం. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందండి. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.